అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ work from home. ఉదయం 5 గంటలయ్యింది. రోజూలాగే ఈరోజు కూడా అలారం మోగింది. మాలతి కళ్ళు తెరిచి మోగుతున్న అలారంని ఆఫ్ చేసింది. కానీ మంచం మీద నుండి లేవాలనిపించలేదు మాలతికి. కారణం, ముందు రోజు కొడుకు పుట్టినరోజు కావున ఇంట్లో చిన్న పార్టీ అరేంజ్ చేశారు. కేకు నుండి పార్టీకి కావాల్సిన స్నాక్స్ వరకు అన్నీ స్వయంగా మాలతినే వండింది. తన అత్తగారింటి వాళ్ళు, ముఖ్యంగా అత్తయ్య మామయ్య బయటి భోజనం తినరు కాబట్టి భర్త రోహిత్ వంట మొత్తం ఇంట్లోనే వండమన్నాడు. చుట్టుపక్కల స్నేహితులను, దగ్గరి బంధువులను పిలిచారు. అందుకే పార్టీకి కావాల్సిన పనులు చూసుకుని వంటగది మొత్తం శుభ్రం చేసి పడుకునేటప్పటికే సమయం రాత్రి 12 దాటింది. అలారం ఆఫ్ చేసి మళ్ళీ నిద్రపోయింది మాలతి. కాసేపటికి కళ్ళు తెరిచింది. సమయం 6:30 అయ్యింది. కంగారుగా మంచం మీద నుంచి లేచి స్నానపానాదులు ముగించుకొని వంటగదిలోకి వెళ్ళింది. గది నుండి బయటికి వచ్చిన కోడలిని చూస్తూ, మీ మామయ్య ఎప్పుడో నిద్రలేచారు. తొందరగా నిద్రలేచి మామయ్యకు టీ ఇవ్వాలని తెలియదా? మీ మామయ్య మందులు కూడా వేసుకోవాలి. ఏమీ తినకుండా తాగకుండా ఎలా వేసుకుంటారు? నీకు ప్రతిరోజూ గుర్తు చెయ్యాలా అన్నది అత్తగారు శకుంతల. ఇప్పుడే రెడీ చేస్తానత్తయ్యా అంటూ వంటగదికి వెళ్ళింది మాలతి. ఎందుకు ఉదయమే కోడలిని ఇన్ని మాటలంటావు శకుంతల? రోజూ ఉదయాన్నే నిద్రలేచి అందరి పనులు చేస్తుంది కదా. నిన్న పార్టీలో పనిచేసి అలసిపోవడం వలన నిద్ర లేవలేకపోయింది. నువ్వు మాత్రం కోడలిని మాటలనడంలో ఎప్పుడెప్పుడని ఉంటావు అన్నారు మాలతి మామయ్య పద్మనాభం గారు. భర్త మాటలకి శకుంతల చిన్నబుచ్చుకుంది. అప్పుడే కొడుకు వంటగదిలో ఉన్న తల్లి వద్దకు వచ్చి, అమ్మా, ఆ పనులన్నీ తర్వాత చెయ్యొచ్చు, నా స్కూల్ టై కనపడడం లేదు, వెతికివ్వు అన్నాడు. స్కూల్ నుండి వచ్చాక నీ సామానంతా జాగ్రత్తగా పెట్టుకోమని ఎన్నిసార్లు చెప్పాను అంటూ వంటగది నుండి వెళ్తూనే ఉంది. అంతలో పాలవాడు వచ్చాడు. తొందరగా కొడుకు టై వెతికి పాలు వేయించుకోవడానికి గిన్నె తీసుకువెళ్ళింది మాలతి. ఇంత లేట్ చేస్తారెందుకండి, కాస్త తొందరగా రావాలి కదా, ఇంకా నేను చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాడు పాలవాడు. పని ఉండి ఆలస్యమయ్యింది, మరోసారి ఇలా అవ్వదు అంటూ లోపలికి వెళ్ళింది మాలతి. ఈరోజు తాగడానికి టీ ఇస్తావా లేదా అన్నది శకుంతల. అయిపోయిందత్తయ్యా అంటూ పాలవాడి వద్ద తీసుకున్న పాలతో టీ పెట్టి అత్తా మామయ్యల గదికి టీ తెచ్చింది మాలతి. అమ్మా, తొందరగా టిఫిన్ ఇవ్వు, నా బాక్స్ రెడీ చెయ్యి, నీ వలన ప్రతిరోజు లేటుగా స్కూల్ వెళ్తున్నా అన్నాడు కొడుకు.
అత్తామామయ్యల గది నుండి బయటకు వస్తూ ఇప్పుడే అన్నీ సిద్ధం చేస్తాను అంటూ బాక్సు కోసం పూరీ బంగాళాదుంప కర్రీ వండింది. ఈరోజు నిన్ను స్కూటీలో స్కూల్ వద్ద నేను దింపుతాను, నీకు లేట్ అవ్వదు అన్నది మాలతి. బంటీని స్కూల్ వద్ద రోహిత్ వదిలి రావచ్చు కదా, పాపం కోడలు పరిగెత్తుతూ ఎన్ని పనులు చేసుకుంటుంది, అలాగే బ్యూటీ పార్లర్ కూడా చూసుకోవాలి భార్యతో అన్నారు పద్మనాభం గారు. కోడలి కోసం స్కూటీ కొనింది తిరగడానికి కాదు, అయినా కొడుకును స్కూల్లో వదిలిపెట్టి రావడం పెద్ద విషయమే కాదు. రోజంతా ఆఫీసులో పనిచేసి అలసిపోతాడు నా కొడుకు రోహిత్, అందుకే ఉదయం కాస్త రెస్ట్ తీసుకుంటాడు అన్నది శకుంతల. కొడుకును స్కూల్ వద్ద దింపడానికి వెళ్ళింది మాలతి. టీవీ పని చేయడం లేదు మాలతి, ఎక్కడికి వెళ్ళావు అంటూ అత్తయ్య మాలతిని పిలిచింది. తల్లి కేకలతో రోహిత్ నిద్రలేచాడు. మాలతి బంటిని స్కూల్లో దింపడానికి వెళ్ళిందేమో అన్నాడు తల్లితో. రోహిత్, నిన్న సాయంత్రం వచ్చిన సీరియల్ మళ్ళీ ఇప్పుడొస్తుంది, నేను చూడాలి, నువ్వే వచ్చి కాస్త చూడు, టీవీ ఎందుకు ఆన్ అవ్వట్లేదో అన్నది తల్లి. అమ్మా, ఆఫీస్కు లేట్ అవుతుంది, మాలతి చూస్తుందిలే అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు రోహిత్. కొడుకును స్కూల్ వద్ద దింపి మాలతి ఇంటికి తిరిగి వచ్చింది. మాలతి, అమ్మ నిన్ను పిలుస్తుంది అన్నాడు రోహిత్. ఏమైందండి అడిగింది మాలతి. టీవీ ఆన్ అవ్వట్లేదట, పిలుస్తుంది అన్నాడు. సరేనండి, నేను చూస్తాను అంటూ అత్తగారి గదికి వెళ్ళింది మాలతి. ఏమైందత్తయ్య, టీవీ ఎందుకు ఆన్ అవ్వట్లేదు? నేను చూస్తాను అంటూ స్విచ్ లూజ్ కనెక్షన్ సరిచేసింది. ఓ, స్విచ్లో ప్రాబ్లం ఉందా, ఇంకా టీవీ పాడయ్యిందేమో అనుకున్నా అన్నది శకుంతల. అమ్మా మాలతి, మీ అత్తయ్య నోటిని బంద్ చేసే స్విచ్ ఉంటే చెప్పమ్మా, నా చెవులకు కాస్త శాంతి దొరుకుతుంది అన్నారు పద్మనాభం గారు. మామగారి మాటలకి మాలతి నవ్వింది. కానీ శకుంతల కోపంగా భర్త వైపు చూసింది. మోకాళ్ల నొప్పుల కారణంగా శకుంతల ఎక్కువగా నడవలేదు. అందుకే ఎక్కువ సమయం తన గదిలో మంచంపైన లేదా కుర్చీలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. మాలతి, ఈరోజు ఇంట్లో టిఫిన్ దొరుకుతుందా లేక బయట తినాలా? బయట నుండి రోహిత్ పిలిచాడు. ఇప్పుడే తెస్తాను అంటూ వంటగదికి పరుగు తీసింది మాలతి. రోహిత్ మాలతీపై కోప్పడ్డాడు. నేను రెడీ అయ్యి వచ్చేలోపు టిఫిన్ సిద్ధం చెయ్యమని ఎన్నిసార్లు చెప్పాను, రోజూ గుర్తు చెయ్యాలా అన్నాడు. ఇదిగోండి టిఫిన్ అంటూ మాలతి ప్లేట్లో పూరీ బంగాళాదుంప కర్రీ తెచ్చింది. తినడం మొదలుపెట్టిన వెంటనే మాలతి, రోజులో నువ్వు చేసే పని ఒక్కటే, అది కూడా సరిగ్గా చెయ్యకపోతే ఎలా? అసలు ఉప్పే లేదు కర్రీలో అన్నాడు రోహిత్. అత్తయ్య మామయ్య కాస్త ఉప్పు కారం తక్కువ తింటారని మసాలా తక్కువ వేశానండి అన్నది మాలతి. సరేలే, నేను ఆఫీస్లో తినేస్తాను అంటూ రోహిత్ ఆఫీస్ వెళ్ళిపోయాడు.
అత్తా మామయ్యలకు తినడానికి టిఫిన్ ఇచ్చి మాలతి ఉతకవలసిన బట్టలు మెషిన్లో వేసింది. బట్టలను ఎండలో ఆరేయడానికి డాబాపైకి వచ్చింది మాలతి. డాబా పైన ఉన్న పక్కింటి శోభ మాలతిని చూసి, మాలతి, సమ్మర్ సేల్ జరుగుతుందట, షాపింగ్ వెళ్దామా అని అడిగింది. అవునా శోభ అంటూ ఇద్దరూ మాట్లాడుతున్నంతలోనే శకుంతల పిలిచింది. అత్తగారు గొంతు విని, శోభ, పెళ్లిళ్ల సీజన్ కదా, బ్యూటీ పార్లర్లో పని ఎక్కువగా ఉంటుంది, ఈరోజు షాపింగ్ వెళ్ళడం అవ్వదు, మళ్ళీ ఎప్పుడన్నా వెళ్దామంటూ అత్తయ్య గదికి వెళ్ళింది మాలతి. మాలతి, నాకు మోకాళ్ళ నొప్పి ఎక్కువగా ఉంది, మందు తీసుకురావా అని అడిగింది. మాలతి వెంటనే వెళ్ళి మందు తెచ్చి అత్తగారి మోకాళ్లపై మసాజ్ చేస్తూ గదిలోని గడియారం వైపు చూసింది. బంటి స్కూల్ నుండి వచ్చే సమయమయ్యింది. నేను వెళ్ళి బంటిని తీసుకువస్తాను అంటూ స్కూల్ బయలుదేరింది. కొడుకు బంటి వెనుక సీట్లో కూర్చున్నాడు. అమ్మా, రేపు సైన్స్ మరియు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది, చదవడానికి హెల్ప్ చేయమని అడిగాడు. సరేలే, ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అవ్వు, తర్వాత నేను చదివిస్తాను అన్నది మాలతి. ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయిన కొడుకుకి ప్లేట్లో అన్నం పప్పు తెచ్చింది మాలతి. అమ్మా, రోజూ అన్నం పప్పు నేను తినను, నా కోసం పావుబాజీ వండు అన్నాడు కొడుకు. నీ పుట్టినరోజు అని నిన్ననే పాస్తా వండమన్నావు, వండాను కదా, రోజూ ఇలా నీ కోసం వేరేగా వండమంటే ఎలా చెప్పు, అమ్మ చెయ్యలేదు అన్నది మాలతి. తల్లి మాటలకి చిన్నబుచ్చుకుంటూ గదిలోకి వెళ్ళి తండ్రికి ఫోన్ చేశాడు బంటి. నాన్న, సాయంత్రం ఆఫీసు నుండి వచ్చేటప్పుడు పావుబాజీ తీసుకురా అన్నాడు. అంతలోనే బ్యూటీ పార్లర్లో కస్టమర్స్ వచ్చారని వెళ్ళింది మాలతి. వచ్చిన కస్టమర్సుకు హెయిర్ కటింగ్ చేస్తూనే ఉంది. అంతలో ఫోన్ మోగింది. రోహిత్ ఫోన్ చేశాడు. హలో మాలతి, బంటి పావుబాజీ కోసం మారం చేస్తున్నాడు, ఇంట్లో ఖాళీగానే కూర్చున్నావు కదా, కనీసం కొడుకు కోసం వాడు అడిగింది వండి పెట్టలేవా అన్నాడు రోహిత్. ఇంకొక మాట, సాయంత్రానికి నా స్నేహితులు ఇంటికి వస్తున్నారు, వాళ్ళ కోసం స్నాక్స్ రెడీ చెయ్యమంటూ ఫోన్ పెట్టేశాడు రోహిత్. మాలతి తొందరగా పార్లర్లో పని ముగించుకొని సాయంత్రానికి స్నాక్స్ తయారీకి కావాల్సిన సామానంతా రెడీ చేసుకుంది. సాయంత్రం రోహిత్ స్నేహితులతో వచ్చేలోపు బజ్జీ టీ వండింది. స్నేహితులంతా మాట్లాడుతూనే ఉన్నారు. అంతలో రోహిత్ అన్నాడు, ఈ రోజుల్లో ఖర్చులు బాగా పెరిగిపోయాయి అన్నాడు. అప్పుడే మాలతి బజ్జీ మరియు టీ తీసుకుని వచ్చింది. రోహిత్, బ్యూటీ పార్లర్ నడుపుతూ మాలతి గారు ఇంటి ఖర్చులకు సహాయంగా ఉంటారు కదా అన్నాడు ఒక స్నేహితుడు. ఇళ్లల్లో ఆడవాళ్లు చేసే ఈ చిన్న పనులతో ఇల్లు గడిచిపోతే ఇక మనలాగా చదవడం ఎందుకు?
ఇంట్లో ఖాళీగానే ఉంటుంది, అందుకే టైంపాస్ కోసం హెయిర్ కటింగ్లు, థ్రెడ్డింగ్లు చేస్తుంది మాలతి. అందులో పెద్ద సంపాదన ఏమీ ఉండదు అంటూ వెటకారంగా అన్నాడు రోహిత్. భర్త మాటలు మాలతిని బాధ కలిగించాయి. తన గదిలో నుండి పద్మనాభం కూడా కొడుకు మాటలు విన్నారు. మాలతి, వెళ్ళి ఇంకొన్ని బజ్జీలు వండి తీసుకురా అంటూ రోహిత్ చెప్పాడు. కన్నీళ్లను దాచుతూ మాలతి ఇంకొన్ని బజ్జీలను తెచ్చి అందరికీ సర్వు చేసింది. మళ్ళీ వంటగదికి వెళ్ళి రాత్రికి వంట మొదలుపెట్టింది. కానీ భర్త మాటలకి మాలతికి కన్నీళ్లు ఆగడం లేదు. అంతలో శకుంతల, ఎక్కడికెళ్ళిందో ఏమో ఈ కోడలు, నా మందులు వేసుకునే టైం అయ్యింది, నీళ్లు కూడా అయిపోయాయి అన్నది. పాపం కోడలు ఉదయం నుండి పనులు చేస్తూనే ఉంది. ఇప్పుడు ఇంటికి అతిథులు కూడా వచ్చారు. కాస్త మెల్లగా నడుస్తూ వెళ్ళి బాటిల్లో నీళ్లు నింపుకోవచ్చు కదా అన్నారు పద్మనాభం గారు భార్యతో. ఎప్పుడూ కోడలి కష్టం కనపడుతుంది కానీ నా మోకాళ్ల నొప్పులను పట్టించుకున్నారా మీరు అన్నది శకుంతల. ఎందుకంత కోప్పడుతున్నావు, నీళ్లు నేను తెస్తాను అంటూ పద్మనాభం గారు వంటగదికి వెళ్లారు. అక్కడ మాలతి కన్నీరు కారుస్తుంది. కోడలిని చూసి పద్మనాభం గారు కూడా బాధపడ్డారు. ఉదయం నుండి ఇంటి పనులతో బిజీగా ఉండే మాలతి గురించి కొడుకు వెటకారంగా మాట్లాడడం ద్వారా కోడలు బాధపడుతుందని గ్రహించారు పద్మనాభం గారు. ఇంట్లో అందరి గురించి ఆలోచించి అందరి పనులు చేస్తూ ఇంట్లో తిరిగే కోడలు ఇంటి లక్ష్మీదేవితో సమానమంటూ మనసులో అనుకుంటుండగా మామగారు వంటగది తలుపు వద్ద నిలబడి ఉండడం గమనించింది మాలతి. కన్నీళ్లను తుడుచుకుంటూ ఏం కావాలి మామయ్య అని అడిగింది. కన్నీళ్లకు కారణం అడిగారు పద్మనాభం గారు. ఉల్లిపాయలు తరగడంతో కళ్ళు చెమర్చాయి అన్నది మాలతి. బాటిల్ నేను నింపుతాను అంటూ మామగారికి బాటిల్లో నీళ్ళిచ్చింది. అలాగే తను చేస్తున్న పనులకు గుర్తింపు ఇవ్వని భర్తకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. రాత్రి వంటగది సర్దటమయ్యాక తన గదికి వెళ్ళిన మాలతి, ఏవండి, నేను ఒక నెల పుట్టింటికి వెళ్తాను, నాకు బ్రేక్ కావాలి అనింది. బ్రేకా? ఇంట్లో ఖాళీగా ఉండే నీకు బ్రేక్ ఎందుకు అంటూ నవ్వాడు రోహిత్. ఖాళీగా ఉంటాను కదా, అందుకే బ్రేక్ కావాలి. పుట్టింట్లో నేను నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, షాపింగ్ వెళ్తాను, మూవీ చూడ్డానికి స్నేహితులతో వెళ్తాను అంటూ కళ్ళల్లో నీళ్లు కారాయి మాలతికి. ఏమైంది మాలతి, ఎవరన్నా ఏమన్నా అన్నారా అడిగాడు రోహిత్. రోజంతా ఇంటి పనులు చేస్తాను, అప్పుడు కనీసం తిన్నావా అని కూడా అడగరు. ఈరోజు నేను కాస్త బ్రేక్ కావాలి అంటే కంగారు పడుతున్నారు అన్నది మాలతి. కానీ బయట తిరగడానికి కనీసం 20,000 ఖర్చవుతుంది, ఇప్పటికిప్పుడు అంత డబ్బు నా దగ్గర లేదు అన్నాడు రోహిత్.
మీ డబ్బు నాకు వద్దు. ఇంట్లో ఉండి నేను చేసే చిన్న పనులు, థ్రెడ్డింగ్, హెయిర్ కటింగ్ చేసి సంపాదించిన డబ్బు ఇంటి ఖర్చులకు ఉపయోగపడేంత ఎక్కువ కాదు. కానీ నా అవసరాలకు వాటిని ఉపయోగించుకుంటాను. మీ ముందు చెయ్యి చాచాల్సిన పరిస్థితి నాకు లేదు అన్నది మాలతి. మాలతి, స్నేహితుడితో చెప్పిన మాటకు ఫీల్ అయ్యావా? నేను ఏదో జోక్గా చెప్పాను అన్నాడు రోహిత్. కానీ నేను చేసే పని గురించి అలా మాట్లాడడం నాకు నచ్చలేదు కోపంగా అన్నది మాలతి. ఇక డిస్కషన్ చెయ్యకుండా నిద్రపోయింది. మరుసటి ఉదయం మాలతి వంటగదిలో వండుతున్నప్పుడు రోహిత్ మాలతి వద్దకు వచ్చాడు. నిన్న జరిగిన దానికి సారీ మాలతి అన్నాడు. నేను రేపు ఉదయమే బయలుదేరాలి అన్నది మాలతి. బంటీతో అత్తయ్య మామయ్యలతో కూడా విషయం చెప్పింది. సరే మాలతి, వెళ్ళదలుచుకుంటే వెళ్ళు, నిన్ను ఆపము అన్నారు పద్మనాభం గారు. కానీ నా హోంవర్క్, నా బాక్స్ ఇవన్నీ ఎవరు చూస్తారు అన్నాడు బంటి. కోడలు వెళ్ళిపోతే ఇంటిని ఎవరు చూసుకుంటారు? అలాగే నా మందులు తనే ఇవ్వాలి ప్రతిరోజు అన్నది శకుంతల. కేవలం ఒక నెల కోసమే అత్తయ్య, అయినా ఇంట్లో అంత ఇంపార్టెంట్ పని నేను ఏమీ చెయ్యను, ఖాళీగా కూర్చొని బోర్ కొడుతుంది అంటూ వంటగదికి వెళ్ళింది మాలతి. మరుసటి ఉదయం అందరూ హాల్లో కూర్చున్నారు. మాలతి వంట చేస్తుంది. మాలతి ఒక నెల పుట్టింటికి వెళితే పని మనిషిని పెట్టుకోవాలి అని రోహిత్ ఖర్చులు వేయడం ప్రారంభించాడు. వంట చేయడానికి, ఇల్లు క్లీనింగ్, బట్టలు ఉతకడానికి ఒక పని మనిషి కావాలి. మొత్తంగా 10,000 రూపాయలు ఖర్చవుతుంది. అంతలో బంటి అన్నాడు, నాన్న తొందరలో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ట్యూషన్ పెట్టించు అన్నాడు బంటి. నా మోకాళ్లకు మసాజ్ చేయడానికి పని మనిషిని పెట్టించు అన్నది తల్లి. ఇలా అందరి ఖర్చులు రాసేటప్పటికీ 20,000 అయ్యాయి. రోహిత్ తల పట్టు కూర్చున్నాడు. అంతలో పద్మనాభం అన్నారు, నీ నెల జీతంలో సగం డబ్బులు, కోడలి వలన ఈ డబ్బులన్నీ నీకు మిగులుతున్నాయి అన్నారు. రోహిత్కు మాలతి విలువ తెలిసొచ్చింది. వంటగదిలో ఉన్న భార్య వద్దకు వెళ్ళి, మాలతి నన్ను క్షమించు, నువ్వు ఇంట్లో ఎంత పని చేస్తున్నావో అర్థం చేసుకోలేకపోయాను అన్నాడు రోహిత్. మాలతి భర్తతో ఏమీ మాట్లాడకుండా అత్తగారి వద్దకు వెళ్ళి ఏ మందులు ఎప్పుడు వేసుకోవాలో చెప్పి బయలుదేరింది. కానీ అందరూ దిగులుగా ఉన్నారు. ఎందుకంటే మాలతి ఎప్పుడూ 2 రోజుల కంటే ఎక్కువగా ఇంటిని వదిలి వెళ్ళదు. ఇప్పుడు ఒక నెల మాలతి లేకుండా ఇల్లు ఎలా నడుస్తుంది అని అందరికీ దిగులుగా ఉంది. ఆటోలో కూర్చొని అందరూ జాగ్రత్త అంటూ బయలుదేరి వెళ్ళిపోయింది మాలతి. శకుంతల మెల్లగా వంటగది వైపు అడుగులు వేసింది. తినడానికి వండింది, మనవడికి బాక్స్ పెట్టింది. కానీ బంటి మరియు రోహిత్ ఏమీ తినకుండానే ప్లేట్ ముందు నుంచి లేచారు. పద్మనాభం గారు కూడా టిఫిన్ తినడానికి ఇష్టపడలేదు.
పదబంటి, నిన్ను స్కూల్ వద్ద దింపుతాను అన్నాడు రోహిత్. ఇద్దరూ బయలుదేరి వెళ్లారు. ఇంటి తలుపు తెరవగానే ఎదురుగా మాలతి నిలబడి ఉంది. నువ్వు వచ్చేశావా అంటూ రోహిత్ కళ్ళు చెమర్చాడు. నేను చాలా ప్రయత్నించాను మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళడానికి, కానీ ఉండలేకపోయాను. భార్య నోటి నుండి ఈ మాట వినగానే రోహిత్ భార్య సామానంతా తెచ్చి లోపల పెట్టాడు. ఇంటికి తిరిగి వచ్చిన మాలతిని చూసి అందరూ సంతోషపడ్డారు. అమ్మా మాలతి, నువ్వు లేకుండా ఒక్క నెలే కాదు కదా, ఒక్క గంట కూడా ఇంట్లో మేము ఉండలేము అన్నది శకుంతల. అత్తగారి నోటి నుండి మొదటిసారి తన గురించి మెచ్చుకోలు మాట విని మాలతి సంతోషపడింది. అందరూ టిఫిన్ తిన్నారా అడిగింది మాలతి. నాకు తెలుసు, ఎవ్వరూ తినలేదు అంటూ వంటగదికి వెళ్ళబోయింది. అంతలో శకుంతల, ఈరోజు నేను వండుతాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్నది. అవును మాలతి, అమ్మకి నేను సహాయం చేస్తాలే అంటూ సోఫాలో భార్యను కూర్చోబెట్టాడు రోహిత్. ఇద్దరూ వంటగదికి వెళ్లారు. హాల్లోనే ఉన్న మామయ్యను చూస్తూ thank you మామయ్య అన్నది మాలతి. చూశావా కోడలా, నా ఐడియా పనిచేసింది. 2 రోజుల్లో అందరూ దారికొచ్చారు అన్నారు పద్మనాభం గారు. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Teluguvoice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.